అనంతపురం జిల్లా కేంద్రంలో రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత క్యాంపు కార్యాలయం నందు ఆదివారం మధ్యాహ్నం పన్నెండున్నర నుంచి రెండున్నర గంటల వరకు రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించిన ఎంఆర్ఓలతో ఎమ్మెల్యే పరిటాల సునీత తన క్యాంపు కార్యాలయంలో సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో వ్యవసాయ భూములు సబ్ డివిజన్కు సంబంధించిన పలు సమస్యల గురించి ఎంఆర్ఓలతో ఎమ్మెల్యే పరిటాల సునీత ప్రత్యేకంగా చర్చించడం జరిగింది. ఈ సందర్భంగా రాప్తాడు ఎమ్మెల్యే పరిటాల సునీత మీడియాతో మాట్లాడుతూ, ముఖ్యంగా రాప్తాడు నియోజకవర్గంలోని అన్ని మండలాల్లోనూ భూ సమస్యలు లేకుండా చూడాలని, ముఖ్యంగా వ్యవసాయ భూములు సబ్ డివిజన్కు సంబంధించిన సమస్యల గురించి ప్రత్యేకంగా చర్చించడం జరిగిందని, గత వైసీపీ ప్రభుత్వ హయాంలో హడావిడిగా జరిపిన భూ సర్వే ప్రభావం వల్ల ప్రతి గ్రామంలోనూ రైతులకు పొలాల మధ్య సమస్యలు రావడం, ఆన్లైన్లో తప్పుగా చూపించడం వల్ల పలు సమస్యలు ఉత్పన్నమవుతున్నాయని, అదేవిధంగా జాయింట్ ఎల్పిఎం ఇవ్వడం వల్ల రైతులకు ఉన్న భూమితో పాటు సర్వే నంబర్లో ఉన్న భూమి మొత్తం వారి పేరుపైనే చూపుతుందని, దీనివల్ల వారికి ఎలాంటి ప్రభుత్వ పథకాలు అందడం లేదని, అందుకే జాయింట్ పట్టాలు ఉన్నవారికి ఎంత పొలం ఉంటే అంత మాత్రమే ఆన్లైన్లో చూపే విధంగా ప్రభుత్వ అధికారులు సబ్ డివిజన్ చేయాలని, దీన్ని రెవెన్యూ అధికారులు సర్వేర్లు బాధ్యతగా తీసుకోవాలని, ఈ నెల ముప్పై తేదీ లోపల సచివాలయంలో రైతులు దరఖాస్తు చేసుకున్న రైతులు అన్ని ఇటువంటి సర్వేకి సంబంధించిన సమస్యలన్నీ పరిష్కరించాలని మండలాలకు సంబంధించిన స్థానిక ఎంఆర్ఓ అధికారులను ఆదేశించడం జరిగిందని ఎమ్మెల్యే పరిటాల సునీత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గంలోని ఆరు మండలాలకు సంబంధించిన ఎంఆర్ఓలంతా కూడా ఈ సమావేశంలో పాల్గొన్నారు.